ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధమని వాటి వివరాలు తక్షణమే కోర్టుకు, ఎలక్షన్ కమిషన్కు 20 రోజులలోపు ఇవ్వాలని అత్యున్నత న్యాయస్థానం తీర్పిచ్చి సమయం దాటినా స్టేట్ బ్యాంక్ నుంచి వివరాలు ఇవ్వకపోగా జూన్ నెల వరకు గడువు అడగడాన్ని తప్పుపడుతూ సిపిఎం ఆధ్వర్యంలో సామర్లకోట స్టేట్ బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ వద్ద నిరసన తెలియజేసి వినతి పత్రాన్ని అందజేశారు. సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కరణం ప్రసాదరావు మాట్లాడుతూ స్టేట్ బ్యాంక్ ఎన్నికల బాండ్లు రాజ్యాంగ విరుద్ధమని తక్షణమే వాటిని రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ఉద్దేశంతో దేశవ్యాప్తంగా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఐఎం పార్టీ తరఫున నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఒక పక్క ఎన్నికల బాండ్లు ఏదైతే ఉందో ఇది తీవ్రమైనటువంటి అక్రమ మార్గంలో ఆ రకంగా రాజకీయ పార్టీలు ఏదైతే బూర్జువా రాజకీయ పార్టీలు ఉన్నాయో అవన్నీ కూడా నిధులు సమకూరుచుకుంటున్నాయి. ఒక పక్క ఎవరైతే అధికారంలో ఉన్నారో, ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ, దాని నాయకత్వంలో ఉన్నటువంటి పార్టీలు, అధికారంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల పార్టీలు ఎన్నికల పేరు చెప్పి ఎన్నికల బాండులను అక్రమ మార్గంలో సమీకరణ ఎన్నికల నిధులు సమీకరిస్తూ ఉన్నాయి. మాకు వాటాగా ఇచ్చినట్టుగా ఈ ఎన్నికల నిధులు సమీకరించేటువంటి ఉద్దేశంతో ఎన్నికల బాండ్లు ప్రకటించింది. దీన్ని సుప్రీంకోర్టు మొన్ననే 18 రోజుల క్రితమే నిషేధించింది. ఖచ్చితంగా ఎన్నికల బాండ్లు కాదు, ప్రతి ఒక్క పార్టీ కూడా రాజకీయ పార్టీలు ఏవైనప్పటికీ ప్రజలకు తెలిసే విధంగా ఈ రకంగా నిధులు సమీకరణ చేయాలి తప్ప దొంగచాటుగా ఎవరెవరు ఎంతెంత ఇచ్చారు, ఏ పార్టీకి ఇచ్చారు అనేది ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఈ రకంగా ఈ రోజు మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని స్టేట్ బ్యాంక్ బ్రాంచీల దగ్గర ఈ నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరుగుతుంది. అంచేత మిత్రులారా, ఖచ్చితంగా ఏదైతే ఎన్నికల బాండ్లు ఉన్నదో వాటి గుట్టు ఇప్పాలని చెప్పేసి దేశవ్యాప్తంగా జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రజలంతా విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులారా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.